అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకే, గురువులనే దైవంగా భావిస్తాం మనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, అలానే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమ్మే సంస్కృతి మనది. తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని నేర్పించి వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు. మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మీరు పిల్లలకు నేర్పించాలి. పాఠశాలలో చదువు ఏదైతే నేర్పిస్తున్నారో దాంతోపాటు వారికి స్పెషల్గా విలువలతో కూడిన విద్యా బోధన కూడా చేయాలి. ఎందుకంటే మనం సమాజంలో కొన్ని దయనీయ పరిస్థితులు కూడా చూస్తున్నాము. తల్లిదండ్రులు వచ్చి మాకు విన్నవిస్తుంటారు, మా కొడుకులు చూసుకోవట్లేదు సరిగా, మమ్మల్ని ఇంటి నుంచి బయటికి చేసి పంపిస్తున్నారు. ఇటువంటి కొన్ని పరిస్థితులను చూసి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆ తరగతి గదుల్లో తల్లిదండ్రుల్ని గౌరవించాలి, గురువులను గౌరవించాలి, అందరితో స్నేహభావంతో ఉండాలి. ఇటువంటి మంచి ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ కూడా మీరు పిల్లలకి ముందు నుంచే నేర్పించాలి. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు సామాజిక బాధ్యత కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామంలో ఎవరైతే పిల్లలు మీ పాఠశాలకు వస్తారో వారికి విద్యను అందించడంతో పాటు వారు రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నారా లేదా, ఎవరైనా డ్రాప్ అవుట్స్ అవుతున్నారా, ఎస్పెషల్లీ కొంచెం 8th class తర్వాత బాలికలు డ్రాప్ అవుట్స్ అవుతుంటారు. సో అటువంటి పిల్లలందరినీ కూడా గమనించి వారి తల్లిదండ్రులతో మీటింగ్స్ ఏర్పాటు చేసి వారిని మోటివేట్ చేసి వారికి కంటిన్యూస్గా విద్య అందించే విధంగా కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అలానే విద్యా బోధనలో కూడా కొన్ని మార్పులు కూడా తీసుకురావాలి. ఎందుకంటే నేను సంగారెడ్డి జిల్లాలో చాలా పాఠశాలలు ఇప్పటికీ ఇన్స్పెక్ట్ చేసి ఉన్నాను. యూనిలేటరల్గా మనం జనరల్లీ టీచింగ్ చేస్తూ ఉంటాము. కానీ పిల్లల్లో గ్రాస్పింగ్ పవర్ పెరగాలి అంటే వారితో కూడా మీరు బ్లాక్ బోర్డ్ మీద రాయించండి, వారితోనే పాఠాలు చదివించండి, వాళ్ళకి త్వరగా గ్రాస్ప్ అవుతుంది. సో నాకు నా జీవితంలో కూడా ఒక సంఘటన మీతో నేను షేర్ చేసుకుంటాను. నేను 9th 10th చదివేటప్పుడు మాకు ఒక ఫిజిక్స్ టీచర్ ఉన్నారు, సత్యప్రకాష్ సార్ అని. సో వారు క్లాస్ చెప్పిన వెంటనే ఒక స్టూడెంట్ అంటే నాతో నన్ను లేచి చెప్పింది మొత్తం ఒకసారి రీక్యాప్ చేయమని చెప్పేవారు. సో వారు ఒక 30 మినిట్స్ క్లాస్ చెప్తారు, నన్ను ఒక 5 మినిట్స్ అది మొత్తం ఒక సమ్మరీ రీక్యాప్ చేసి మిగతా స్టూడెంట్స్ అందరికీ కూడా చెప్పమని చెప్పేవారు. సో దాంతో నాకు ఆ క్లాస్లో చెప్పేది నేను చాలా అటెంటివ్గా విని రాసుకొని మళ్ళీ నేను చెప్పాలి కాబట్టి నాకు అది ఎప్పటికీ ఆ సబ్జెక్ట్ ఎప్పటికీ గుర్తుండిపోయేది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే పిల్లల్లో గ్రాస్పింగ్ అనేది పెరుగుతుంది. సో వారిని ఇన్వాల్వ్ చేయండి. మీరు చెప్పింది బ్లాక్ బోర్డ్ మీద వచ్చి వాళ్ళని రాయమని చెప్పండి. మీరు చెప్పింది వాళ్ళని మళ్ళీ చదవమని చెప్పండి. వేరే పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పండి. ఈ విధంగా చేస్తే వారిలో లెర్నింగ్ ఎబిలిటీస్ అన్నవి పెరుగుతాయి. కాబట్టి మీ అందరూ కూడా ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఇది నన్ను ఈ స్థానంలో తీర్చిదిద్దిన నా గురువులందరినీ కూడా నేను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారికి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఉన్నత విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.